ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, పరిహారాలు, పూజలు అనేవి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే మీ అందరికీ ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైన వశీకరణ మంత్రం, పాతకాలం నాటి వశీకరణ మంత్రాన్ని అయితే మీ ముందుకే తీసుకువచ్చానండి. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎలా జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అయినా కొంతమంది మాకు ఎన్ని పరిహారాలు చేసినా కూడా ఫలితం కనపడట్లేదు అని చెప్తూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఈరోజైతే మాకు తెలిసిన ఒక గురువు గారి గురించి అయితే చెప్తానండి. ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్న దోషాలను కూడా ఏమేమి ఉన్నాయి అనేది మన గురువు గారు వివరంగా చెప్తారనమాట. గురువు గారి పేరు వచ్చి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చేసి 7386242425. ఒక్కసారి కాల్ చేశారంటే కనుక ప్రేమ గురించి, పెళ్లి గురించి, భార్యాభర్తల సమస్యలు లేదా స్త్రీ పురుష వశీకరణం గురించి, చెడు గ్రహ ప్రయోగాలు అంటే మనకి తెలియకుండా మన మీద ఎవరైనా ఎలాంటి ప్రయోగాలు చేసి ఉన్నా కూడా వెంటనే మీకు ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే మన గురువు గారు తెలియజేస్తారండి. ఖచ్చితంగా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలు, మీ ఇబ్బందులు మొత్తం కూడా తొలగిపోతాయి అన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి పరిహారాలను వశీకరణం స్పెషలిస్ట్ అండి మన గురువు గారు. కాబట్టి ఒకసారి ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే చాలామందికి భార్యాభర్తల మధ్య గొడవల వల్ల విడిపోతూ ఉన్నారు. అలా కాకపోయినా ప్రేమించిన వాళ్ళు విడిపోతూ ఉన్నారు. లేదా మనకి శత్రువులైన వాళ్ళు మన మీద పగబట్టి ఉంటారు. అంటే మనకి వాళ్ళు మిత్రులే ఒకప్పుడు, కానీ ఏదో కారణాల వల్ల శత్రువులుగా మారుతూ ఉన్నారు. వాళ్ళు మంచిగా మారాలి, మీతో ఇంతకు ముందులాగా స్నేహంగా ఉండాలి అని అనుకున్నా, లేదు భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు వచ్చి చిన్న చిన్న వాటికే ఇప్పుడు కాలంలో విడిపోతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళకి కూడా చక్కగా పనిచేసేటువంటి పవర్ఫుల్ వశీకరణ మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. ఇది చాలా పాతకాలం నాటి మన పురాణాల్లో, గ్రంథాల్లో ఉన్నటువంటి ఒకటైనటువంటి ఒక మంత్రాన్ని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. అయితే మీకు స్క్రీన్ పైన వివరంగా మంత్రాన్ని కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా చెప్తాను. అలాగే ఏ సమయంలో జపించాలి అనేది కూడా చెప్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళదాము. దీనికి నేను నియమాలు అనేటువంటివి ఏమీ తెలియచేయటం లేదండి. మీరు మనస్ఫూర్తిగా ఈ యొక్క దేవుణ్ణి, ఈ యొక్క అమ్మవారిని కూడా నమ్ముకుంటూ ఆ తల్లి మీకు సహాయం చేస్తుంది అన్న నమ్మకం ఉంచి కనుక మీరు ఈ మంత్రోపదేశాన్ని చేసినట్లయితే మీకు వితిన్ 1 అవర్లో మీరు కోరుకున్న వ్యక్తి మీ వశమైపోతారనమాట. మీ మధ్య ఉండేటువంటి దూరాలు మొత్తం అడ్డంకులు తొలగిపోయి ఇంతకు ముందులాగా సన్నిహితంగా స్నేహంగా ఉండటానికి ఎంతో ఆస్కారం అనేది ఉంది. 100% మీకు రిజల్ట్ అనేది 1 అవర్లోనే తెలిసిపోతుందండి. 60 నిమిషాల్లో మీకు అద్భుతమైన వశీకరణం అనేది తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అయితే చెడు ప్రయోగాల కోసం వేరొకరి జీవితాల్లోకి వెళ్ళి వేరొకరి జీవితాల్ని నాశనం చేయటం కోసం లాంటివి కాకుండా మీకు సంబంధించి మీరు ఎవరి గురించి అయితే చేయాలి, మాట్లాడాలి, కలిసి ఉండాలి అనుకుంటున్నారో కేవలం వారి కోసం మాత్రమే ఈ యొక్క ప్రయోగాన్ని చేయండి. అంతే తప్ప బయట వారి కోసం చేసి మాకు ఫలితం రాలేదు, మేము ఫలితం పొందలేదు అని బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దండి. ఈ పరిహారాన్ని మీరు ఎర్లీ మార్నింగ్ 5 o'clock లోపైనా చేసుకోవచ్చు. లేదు మాకు ఆ సమయంలో కుదరదు అనుకుంటే సాయంత్రం వేళ పడుకోబోయేటప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. కేవలం ఒకే ఒక్కసారి ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే కనుక మీకున్నటువంటి ఎవరితో మీరు విడిపోయి ఉన్నారో వారిని ఖచ్చితంగా ఒక్క ఫోన్ కాల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ వారు మీ దగ్గరికి రావటం అనేది 60 నిమిషాల్లో మీకు ఫలితం అనేది కనపడుతుందన్నమాట. నమ్మకం ఉంచి చేయండి. అలాగే మీరు ఈ మంత్రాన్ని జపించే ముందు ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని వారితో మీరు గడిపిన ఆనంద క్షణాలు కానీ వారి మీతో ఉన్నటువంటి సన్నిహిత్యం గురించి కానీ ఒక్క 5 నిమిషాలు అట్లా మనసులో మననం చేసుకోండి. మళ్ళీ మీరు తిరిగి కలుసుకోవాలని, ఎప్పటిలాగే సంతోషంగా ఉండాలి అనేటువంటిది ఒకసారి మొత్తం ఇమాజిన్ చేసుకొని ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని చాట్ చేయండి. మంత్రం అనేది క్లియర్గా ఇస్తున్నాను, తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. తప్పులు పోయినా కూడా ఫలితం అనేది మనకి చక్కగా రాదు. తెలుగులో ఇవ్వటం జరిగింది, గమనించండి. ఓం హ్రీం హైం శ్రీం ధం ఘం. ఇక్కడ నమో అనేది ఇవ్వటం జరిగిందండి. ఆ ప్రదేశంలో మీరు ఎవరి గురించి అయితే ఈ యొక్క వశీకరణం చేస్తూ ఉన్నారో ఆ ఎదుటి వ్యక్తి పేరు అనేది జపించాలన్నమాట. ఆ నమో అనే పదము దగ్గర పేరు అనేది జపించండి. ధర ధర జన వశీకరణ స్వాహ. ఓం హ్రీం హైం శ్రీం ధం ఘం పేరు. తర్వాత ధర ధర జన వశీకరణ స్వాహ. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి ఆది కాలం నాటి పురాతనమైన వశీకరణ మంత్రాన్ని ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యను తీర్చి మీరు ఏ కారణం చేతైతే విడిపోయారో ఆ కారణాన్ని తొలగింపచేసి ఎప్పుడూ కలిసి ఉండేలాగా చేసే అద్భుతమైనటువంటి వశీకరణ మహామంత్రాన్ని అయితే ఇప్పుడు మీకు చెప్పానండి. ఈ మంత్రాన్ని మీరు ఎక్కువసార్లు అయితే జపించవలసిన అవసరం లేదు, ఒక్కసారి జపించినా సరిపోతుంది. లేదు మా సమస్య తీవ్రతరమైనది, మేము ఇంకా విడిపోవటమే అనుకున్నాము అనుకున్న వాళ్ళైతే కనుక 28 సార్లు కానీ 21 సార్లు కానీ మంత్రాన్ని జపించుకోవచ్చు అనమాట. అయితే మంత్రాన్ని జపించిన ముందు, జపించిన తరువాత కూడా ఒక్క 5 నిమిషాలు మీరు వారితో సన్నిహితంగా ఉన్నది, సంతోషంగా గడిపిన క్షణాలనేది గుర్తు చేసుకుని ఈ మంత్రాన్ని వారు మీకు వశీకరణ ద్వారా మీ సొంతం స్వాహ కావాలి అని కోరుకుంటూ ఇమాజిన్ అనేది చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది 60 నిమిషాల్లోనే వస్తుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా క్లియర్గా వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. దీనిని ఎర్లీ మార్నింగ్ కానీ లేదా నైట్ పడుకోబోయేటప్పుడు కానీ మంత్రాన్ని చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎలాంటి సందర్భంలో ఉన్నా జపించవచ్చు, కానీ కొద్దిగా శుచిగా స్నానం చేసి చేయటానికి మాత్రం ప్రయత్నించండి. మనం ఏ పని చేసినా కూడా కొన్ని కొన్ని శుచి శుభ్రత అనేది పాటించటం వలన మనకే చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. వీడియో అర్థమైతే కనుక, నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.